హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను ఎప్పుడూ కూడా మా ఇంట్లో చేసే పాలతాలికలు ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ పాలతాలికలు ఓన్లీ పండగలప్పుడే కాదండి, ఏదైనా చిన్న చిన్న కిట్టి పార్టీలప్పుడైనా బర్త్డే పార్టీలప్పుడైనా కొంచెం స్పెషల్గా ఏదైనా స్వీట్ చేయాలనుకుంటే ఇలా పాలతాలికలే చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. సగం కప్పు నీళ్లు పోసుకొని ఈ బెల్లంని మంచిగా కరిగించుకోవాలి. పాకము అలా ఏమొచ్చే పని ఉండదండి, ఇలా కరిగించుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఈ గిన్నెని దింపుకొని పక్కనుంచుకోవాలి. ఇంకా ఇప్పుడు అదే స్టవ్ పైన ఇంకొక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పున్నర వరకు నీళ్లు పోసుకోవాలి. కొంచెం ఒక పావు స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. 2 స్పూన్లు బెల్లం తురుము వేసుకోవాలి. ఈ బెల్లంని ఈ నీళ్ళల్లోనే మంచిగా కరగనివ్వాలండి. ఇలా బెల్లం అంతా కరిగిపోయి కొంచెం నీళ్లు తెరులుతూ ఉంటాయి కదా, ఇలా తెరిలేటప్పుడు ఇందులో ఒక కప్పు పొడి బియ్య పిండిని జల్లించుకొని తీసుకోవాలి. ఇలా తీసుకుని పొడి బియ్య పిండిని కూడా ఇందులో వేసుకుంటూ గరిటెతో కలుపుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పిండి అంతా ఈ నీళ్ళల్లో కలిసేలాగా ఇలా కలుపుకొని అంతా కలిసిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకొని మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు అలా పక్కనుంచుకోవాలి. 10 నిమిషాల తర్వాత చేతికి కొంచెం తడి చేసుకొని ఈ పిండిని ముద్దగా కలుపుకోవాలి. కొంచెం కాలుతుంది కదండి, అందుకని కొంచెం తడి చేసుకుంటే సరిపోతుంది. నీళ్ళేమి పోసే పని ఉండదు, జస్ట్ అలా చేయి తడుపుకుంటే చాలు. ఇలా ముద్దలాగా చేసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని రెండు చేతుల్లో మధ్యలో పెట్టుకొని ఇలా తాలికిల్లాగా రౌండ్గా ఇలా చేసుకోవాలి. మీరు కొంచెం లావు తాలికలు కావాలనుకుంటే కొంచెం లావుగా చేసుకోవచ్చండి. అలా కాకుండా సన్నగా కావాలన్నా కానీ చేసుకోవచ్చు. కానీ ఇలా మీడియం సైజ్ తాలికల్లాగా చేసుకుంటే మనకి పాల తాలికలు తినేటప్పుడు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అదేవిధంగా మళ్ళీ కూడా కొంచెం పిండి తీసుకొని ఇలాగే కొంచెం పొట్టిగా కావాలనుకున్నా చేసుకోవచ్చు, పెద్ద పెద్దగా కొంచెం పొడవుగా కావాలనుకున్నా కానీ మనం కొంచెం పిండి ఎక్కువగా పెట్టుకొని అలాగైనా చేసుకోవచ్చు అనమాట. మనకి ఎలా కావాలంటే అలా, ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చాలా ఈజీ పద్ధతిలో ఇలా చేసుకున్నామంటే పాల తాలికలు చాలా బాగుంటాయండి. అదేవిధంగా మిగిలిన పిండి అంతా కూడా ఇలాగే తాలికలు చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో 3 కప్పులు చిక్కటి పాలు తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు నీళ్లు పోసుకోవాలన్నమాట. ఊరికి అడుగంటకుండా ఉంటుందండి, అందుకోసమని కొంచెం నీళ్లు పోసుకుంటే బాగుంటాయి పాల తాలికలు ఇలా చిక్కటి పాలతో చేసుకున్నామంటే. ఈ పాలు మంచిగా మరిగిన తర్వాత కొన్ని పాలు తీసుకొని ఒక కప్పులో పక్కనుంచుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు పాలు తీసుకొని పక్కనుంచుకోండి. ఈ పాలల్లో ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ పొడి బియ్య పిండి కలుపుకొని పక్కనుంచుకోండి, మనకు తర్వాత ఉపయోగపడుతుంది. ఇప్పుడు మన స్టవ్ పైన పాలు మరుగుతూ ఉన్నాయి కదా, ఇందులో ఒక గంట సేపు నానబెట్టుకొని ఉంచుకున్న 2 స్పూన్లు సగ్గుబియ్యం వేసుకోవాలి.
ఈ సగ్గుబియ్యం కూడా గంట సేపు నానబెట్టుకున్నాం కదండి, ఊరికే మరిగిపోతాయి అన్నమాట, మంచిగా ఉడికిపోతాయి వెంటనే. ఇలా సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత ఇందులో మనం చేసుకొని పక్కన ఉంచుకున్న తాలికలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. ఈ తాలికలు వేసినాక ఒక్కసారి 2 సార్లు అలా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఊరికే వేసిన వెంటనే ఊరికే కలిపామంటే ఊరికే ఇరిగిపోతాయండి. ఈ తాలికల్ని పాలల్లో ఇలా కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత ఒకటి తీసుకొని చూసుకోవాలి. మనం ఇలా ఇరగదీసినప్పుడు కొంచెం గట్టిగా ఉందనుకోండి, మనకి పాల తాలికలు ఇంకా మంచిగా ఉడికిపోయినట్టు అనమాట. ఇలా తాలిక గట్టిగా ఉన్నప్పుడు మనం పాలల్లో కలుపుకొని బియ్యపిండి పక్కన ఉంచుకున్నాం కదా, అవి కూడా పోసేసుకోవాలి. ఇలా పొడి బియ్య పిండి పాలల్లో కలిపి పోసుకోవడం వల్ల పాల తాలికలు చిక్కగా చాలా బాగుంటాయండి. కొంచెం యాలకుల పొడి వేసుకొని, యాలకుల పొడి కూడా ఈ పాల తాలికలు అంతా కలిసేలాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకొని ఈ పాల తాలికలను తీసుకొని పక్కనుంచుకోవాలండి. ఇలా కొంచెం పక్కనుంచుకున్నామంటే కొంచెం దగ్గరగా అయిపోతుంది. కొంచెం చల్లారిన తర్వాత ఇందులో మనం కరిగించుకొని పక్కనుంచుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, అవి పోసుకోవాలన్నమాట. ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ ఈ బెల్లం నీళ్ళు, ఈ ఉప్పు అంతా కూడా ఈ పాల తాలికల్లో కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఇంకా చిక్కటి పాల తాలికలు రెడీ అయిపోయినట్టేనండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ పాల తాలికలకి మెయిన్గా కావాల్సింది చిక్కటి పాలు. మనము ఎంత చిక్కటి పాలు పోసుకున్నామంటే అంత అంత టేస్ట్గా ఉంటాయండి పాల తాలికలు. ఇందులో మీరు కావాలనుకుంటే కొంచెం నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. మనకి ఇంకా వేడి వేడి పాల తాలికలు రెడీ అయిపోయినట్టేనండి. చాలా బాగుంటాయి. చాలా ఈజీ పద్ధతిలో ఇలా చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతాయి. మీరు ఇలా కావాలనుకుంటే ఇందులో నెయ్యి వేసుకొని ఇలా తిన్నా కానీ చాలా బాగుంటాయండి. మేమైతే దీనిలో మరి కాస్త ముద్దపప్పు వేసుకొని మరి కాస్త నెయ్యి వేసుకొని తింటాము. మా సైడ్ అయితే ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే ఈ పాల తాలికలు, ముద్దపప్పు, నెయ్యి కాంబినేషన్ కంపల్సరీ ఉండాల్సిందే. మీరు ఎప్పుడైనా పాల తాలికలు ముద్దపప్పు కాంబినేషన్తో తినకపోయినట్లయితే ఇలా ముద్దపప్పు నెయ్యి కాంబినేషన్తో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి.